మార్గదర్శి ఫైనాన్షియర్స్ కేసు ఇప్పటికి 19 సంవత్సరాలు అయింది విచారణ జరగబట్టి 19 సంవత్సరాలు. కేసు ఏంటి? ఆర్బీఐ సెక్షన్ 45S ప్రకారం డిపాజిట్లు స్వీకరించకూడదు. ఒకవేళ స్వీకరిస్తే 2.5 టైమ్స్ ఎక్స్ట్రా వాళ్ళు ఫైన్ కట్టాల్సి ఉంటుంది. రామోజీరావు నేతృత్వంలో మార్గదర్శి ఫైనాన్షియర్స్ ఆ డిపాజిట్లు స్వీకరించిందని చెప్పి తేలిన తర్వాత అవి వాళ్ళు తిరిగి కట్టేశారు. స్వీకరించారు అని తేలితే ఫైన్ ఎంత? 2.5 టైమ్స్ కట్టాలి నిబంధనలు చెబుతున్నాయి. అక్రమంగా డిపాజిట్లు సేకరించారు కాబట్టి వెనక్కి ఇచ్చేశారు, అవునా? అంటే వాళ్ళు పరోక్షంగా అంగీకరించినట్లేనా సేకరించాము అని? దీని మీద ఈ ఒక్క లైన్ మీద 19 ఏళ్ళ నుంచి విచారణ జరుగుతుంది. చివరికి 2019కి ముందు 18లోన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు విభజింపబడే ఒక రోజు ముందు ఎవరికీ తెలియకుండా జడ్జి గారు ఈ కేసు కొట్టేశారు. మళ్ళీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఆ 19 ఏళ్ళ నుంచి ఏదో ఆయన ప్రయత్నాలు చేసుకుంటూ వస్తున్నారు. మొత్తం మీద సుప్రీంకోర్టుకు చేరి సుప్రీంకోర్టు నుంచి తెలంగాణ హైకోర్టుకు చేరింది. తెలంగాణ హైకోర్టును సుప్రీంకోర్టు ఏమని చెప్పింది? సెక్షన్ 45S ప్రకారం వాళ్ళు డిపాజిట్లు స్వీకరించారా లేదా తేల్చండి అని చెప్పింది. విచారణ సాగుతుంది. ఇటు చంద్రబాబు సర్కార్ను, అటు రేవంత్ రెడ్డి సర్కార్ను, రెండు రాష్ట్ర ప్రభుత్వాలను వీళ్ళు అఫిడవిట్లు కౌంటర్ దాఖలు చేయమని చెప్పి అడిగారు ఈ కేసుకు సంబంధించి. ఈ కేసులో ఫస్ట్ నుంచి కనుక రామోజీరావు గారు ఈ మార్గదర్శి తరపున న్యాయవాదులు ఏంది, మేము తిరిగి ఇచ్చేసాం కాబట్టి మా కేసు కొట్టేయండి అంటారు. చట్టం ఏం చెబుతుంది? అసలు స్వీకరించడమే తప్పురా బాబు, డిపాజిట్లు స్వీకరించడమే తప్పు, 2.5 టైమ్స్ ఫైన్ కట్టాలని చట్టం. ఉండవల్లి అరుణ్ కుమార్ ఫైట్ చేస్తున్నది అక్కడే. ఇప్పుడు వీళ్ళు ఇంకో కొత్త వాదన ఏమి ఎత్తుకున్నారు మార్గదర్శి వాళ్ళు? రామోజీరావు గారు చనిపోయారు కాబట్టి ఇంకేసు కొట్టేయండి, డిపాజిట్లు సేకరించింది ఇచ్చేసాం, రామోజీరావు చనిపోయారు కాబట్టి వెనక్కి కేసు కొట్టేయండి అని. ఇది ఒక వ్యక్తికి సంబంధించిన కేసు కదా, ఒక వ్యవస్థకు సంబంధించిన కేసు కదా. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సర్కార్ 14 నుంచి 19 వరకు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ దీని మీద కౌంటర్ వేయలే, ఇక్కడ కేసీఆర్ సర్కార్ కౌంటర్ వేయలే. 19 నుంచి 24 వరకు అప్పుడు జగన్ సర్కార్లో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కౌంటర్ వేసింది కాబట్టి ఇది ఇప్పుడు ఇంకా సజీవంగా ఉంది. ఇప్పుడు తెలంగాణ, ఇక్కడ రేవంత్ రెడ్డి సర్కార్, అక్కడ చంద్రబాబు సర్కార్, వాళ్ళు దీని మీద కౌంటర్ వేశారు. బాబోయ్ అసలు అద్భుతం. ఎందుకు ఇవన్నీ వీళ్ళు ఎందుకు ప్రజలను అనవసరంగా మిస్లీడ్ చేసి తప్పుదారి పట్టించే, అసలు కేసు క్లోజ్ చేసేయండి రా బాబు, వాళ్ళు మాకు కావాల్సిన వాళ్ళు అని చెప్పి కౌంటర్ అయితే సరిపోతుంది కదా. క్లోజ్ చేసేయండి రా బాబు, ఎందుకు ఇదంతా? ఆ ప్రభుత్వ సొమ్మన్న మిగులుతుంది. ఆ కౌంటర్లు వేసే పేజీలు, ఆ న్యాయవాదులు, ఆ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా ప్రజల సొమ్ము తీసుకుంటారు. ఎందుకు ఈ నెత్తినొప్పి వరకే? వీళ్ళిద్దరు కౌంటర్లు ఏమేశారు తెలుసా? వాళ్ళు 2600 కోట్ల పైగా డిపాజిట్లు సేకరించారనే ముచ్చట లేదు, ఆ ముచ్చట లేదు అసలు. అదే కదా పాయింట్. సెక్షన్ 45S కింద డిపాజిట్ల సేకరణ చేయకూడదు అనేదే పాయింట్. ఆ పాయింట్ తీసిపెట్టి వాళ్ళు డిపాజిట్లు సేకరించారనే ఆ పాయింట్ తీసిపెట్టి, ఆ పాయింట్ తీసిపెట్టేసి ఏమంట, వాళ్ళ ఖాతాలో ఇంకా 5 కోట్ల చిల్లర ఉంది, అది ఎవరు డిపాజిట్లు క్లెయిమ్ చేసుకోలేదు, అది ఆర్బీఐకి కానీ ప్రభుత్వానికి కానీ పంపించేయండి అంట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అబ్బా ఏం కొత్త లాజిక్లు అయ్యా వీళ్ళ దగ్గర. దాని గురించి ఎవరు మాట్లాడుతున్నారు? సేకరించారా లేదా? ఎన్ని వేల కోట్లు సేకరించారు? దీని గురించి చెప్పమంటే ఆ ముచ్చటే లేదు. హైలైట్ ఏంటి అంటే government of Andhra Pradesh, government of Telangana అది ఒకటి ముద్ర మారినాయేమో కానీ రెండు రాష్ట్రాలు అదే అఫిడవిట్, ఒక పాయింట్ కానీ వేరే లేదట, రెండు అవే అఫిడవిట్లే. ఆయన సేకరించారనే ముచ్చట్లేదు అక్రమంగా, ఇవేమీ లే. ఆయన రామోజీరావు గారు చనిపోయారని మెన్షన్ చేశారంట వీళ్ళు, డిపాజిట్ వసూలు చేసి తిరిగి ఇచ్చేశారంట. సేమ్ మార్గదర్శి వాళ్ళు ఏం చెబుతున్నారో సేమ్ అదే అఫిడవిట్ వీళ్ళు వేశారు, వాళ్ళు వేశారు. అదే అంటున్నా, ప్రజల సొమ్ము ఎందుకు వేసి దానికి దీనికి? వాళ్ళు మాకు కావాల్సిన వాళ్ళబ్బా, ఆయన ఏం చేసినా కరెక్టే, ఆయన లోక కళ్యాణం కోసం చేసింటాడు, ఆ కేసు క్లోజ్ చేసేయండి అని చెప్పి డైరెక్ట్ హైకోర్టుకు చెబితే ఈ ప్రజల సొమ్ము అనేది మిగులుతుంది కదా. ఆ నానా ట్యాక్సులు కట్టి తోలు వసూలు చేసి ట్యాక్సులు వసూలు చేస్తున్నారు, ఆ డబ్బులన్నీ మిగులుతాయి కదా ట్యాక్స్ సొమ్ము అని, ఎందుకు ఇవంతా? అయితే ఇక్కడ ఈ కేసు విచారించాల్సినటువంటి జస్టిస్ నరసింహరావు గారు, జస్టిస్ నరసింహరావు ఆయన విచారణ నుంచి తప్పుకున్నారు. కారణం, ఇదే మార్గదర్శి కేసులో వాళ్ళ తరపున ఇంతకుముందు లాయర్ అయ్యాను, న్యాయవాది. ఈ జడ్జి గారు ఇంతకుముందు మార్గదర్శి తరపున న్యాయవాది, ఆ న్యాయవాది జడ్జి అయ్యారు. సో నేను మార్గదర్శి తరపున న్యాయవాదిగా ఉన్నాను కాబట్టి ఆ కేసు నేను విచారించనని చెప్పి ఆయన తప్పుకున్నారు. తర్వాత మళ్ళీ ధర్మాసనాన్ని అట్లా అలొకేట్ చేస్తాము, తర్వాత ఎప్పుడు విచారణ ఉంది అన్నది తర్వాత ప్రకటిస్తారట. బా ఏం సిస్టమ్లు, ఏం విచారణలు, ఏం ప్రభుత్వాలు, ఎన్ని నా డాష్లు కేవలం ప్రజలు మాత్రమే రా బాబు నిజంగా. ఛీ.